నమస్కారం అండి, బాపట్ల శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు చూపించే ఐటము ఇది నేను గిఫ్ట్ పర్పస్కి పనికి వస్తుంది, లేదా ఎవరైనా యూజ్ అయినా చేసుకోవచ్చు, కానీ గిఫ్ట్ పర్పస్ మాత్రం నెంబర్ వన్.
ఓకే.
ఇది మన పంచదార శారీస్ ఉన్నాయి కదా, పంచదార శారీస్కి జా సిక్స్టీ గ్రామ్ జార్జెట్ మీద వర్కులు ఇవన్నీ.
ఆహాహా!
యాక్చువల్లీ స్పెషల్ డిస్కౌంట్, ఆషాఢం స్పెషల్ డిస్కౌంట్లో ఇస్తున్న ఐటమ్ ఇది.
ఓకే.
ఇది యాక్చువల్గా విడిగా ఎప్పుడు రావు, ఇవన్నీ మీకు చూపించే ఐటమ్ రెగ్యులర్గా ఎప్పుడూ రావు.
ఆ! ఓకే.
ఈ ప్రతి ఐటమ్ వచ్చి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఫోర్ శారీస్ ఇస్తాం, నాలుగు చీరలు ఇస్తాం.
ఐదు తొంభై తొమ్మిదికి ఫోర్ శారీస్. ఓకే.
నెక్స్ట్ టైం మళ్ళీ ఒక నెల తర్వాత లేదా వారం తర్వాత మన దొరకాలకు అవసరమన్నా మనం ఏం చేయలేం, దొరికితే ఇస్తాం, అది లేదు.
ఓకే. ఓకే.
లాస్ట్ టైం మన లెహంగా వీడియోస్, లెహంగా వీడియో కాన్సెప్టే, దొరికితే ఇస్తాం, దొరకకపోతే మనం ఏం చేసేలేదు,
కలెక్షన్ మనకు ఓన్లీ ఓకే. ఆ! ఆ కాస్ట్‌కి మీకు అయితే మాత్రం పాసిబుల్ కాదు అండి.
పాసిబుల్ కాదు.
సో
ఎందుకంటే ఇది బార్డర్ ప్యాచ్ ప్లస్ వర్క్, కింద స్టోన్ వర్క్, మొత్తం మూడు కలిపి శారీస్ వస్తాయి.
ఓకే.
అయితే దీనికి బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది, ఈ సంబంధం లేని బ్లౌజ్ ఇస్తుంటాడు.
ఆహాహా! ఓకే.
యాక్చువల్లీ మనం గిఫ్ట్ పర్పస్గా మాత్రం చూడక్కర్లేదు. ఇప్పుడు యాక్చువల్ త్రీ పీస్ ప్యాటర్న్ అంటారు దీన్ని, పీస్ ఇది
ఆ! ఆహాహా! సార్ ఇది డ్యామేజ్ అట్లా ఏం కాదు కదా?
డ్యామేజ్ ఉండవు, డ్యామేజ్ ఉండవు.
డ్యామేజ్ ఏమి ఉండదు. ఓకే.
శారీ మామూలుగా ఉంటుంది, శారీ విత్ బ్లౌజ్ కలిపి సిక్స్ మీటర్స్ ఇస్తాడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ శారీ వచ్చేసరికి
ప్రైస్ అయితే నిజంగా రీజనబుల్ అండి. డైలీ వేర్ పర్పస్‌కి కూడా యూజ్ చేసుకోవచ్చు శారీస్ అనేది. ఇంకెవరికైనా రీజనబుల్ కాస్ట్‌లో ఏముంది ఇప్పుడు లైక్ మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా అయినట్లే కాస్ట్ వచ్చేసరికి.
ఇప్పుడు స్టోన్ వర్క్ అంతే యావరేజ్ మనకి వన్ ఫిఫ్టీ పడ్డట్టు.
సో ఇవన్నీ కూడా ఏంటంటే మనము ఈక్వల్ టు ఒక బ్లౌజ్ లాగా మనం పర్చేస్ చేసుకొని పెట్టుబడికి ఇచ్చేసేయచ్చు అనమాట.
అవును. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఏంటంటే బ్లౌజ్ ఇలా ఇస్తాడు అనమాట.
ఓకే.
ఒక్కసారి బ్లౌజ్ పనికి వస్తే పనికి రాకపోవచ్చు. అయితే ప్రైస్ పరంగా ఏంటంటే మనకి శారీ వచ్చేసరికి కాస్ట్ పరంగా డెడ్ చీప్ కదా.
కొన్నింటికి తక్కువ కాస్ట్లో అయిపోతుంది.
ఇప్పుడు ఇది దానికి తగ్గట్టు మ్యాచింగ్ ఇస్తాడు. ఇది జిమ్మిచ్చి ముక్కిస్తాడు,
ఓకే. ఓకే. ఈ శారీస్కి లేటెస్ట్గా జిమిచ్చు ఫ్యాబ్రిక్ కూడా ప్యారప్ అయిందండి.
లేటెస్ట్ ముక్క ప్యారప్ చేశాడు.
సూపర్. ఓకే.
బ్లౌజ్ ఇది త్రీ పీస్ ప్యాటర్న్ అంటారు దీన్ని, అంటే త్రీ కలర్స్ ప్యాటర్న్ అన్నమాట.
సూపర్. ఆహాహా!
పళ్ళు పాటు వేరే శారీ. ఇప్పుడు సపోజ్ ఇది వచ్చేసరికి ఇది border blue, actual blue blouse ఇస్తారు కదా, అలా కాకుండా కాంట్రాస్ట్ ఇస్తారు.
okay. అలా కాకుండా కాంట్రాస్ట్ డిఫరెంట్ వచ్చిందండి.
అది
ఓకే. సో కాన్సెప్ట్ కొంచెం క్లియర్గా అర్థం చేసుకోండి, ఎందుకంటే మీరు పూర్తిగా వినకుండా వీడియో జిమిచ్చు పీస్ తీసుకోవటం అనేది కొంచెం మీరు ఒకసారి చూడండి, వీడియో అయితే క్లియర్గా చూసుకొని పర్చేస్ చేసుకోండి.
ఇది జిమిచ్చు పీస్,
రీసేల్ పర్పస్కి అయినా లేకపోతే రెగ్యులర్ వేర్ యూజ్ చేసుకునే దానికైనా పెట్టుబడికైనా కూడా బాగుంటాయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. సో సార్ చెప్తుంది ఏంటంటే ఇప్పుడు ఈ శారీకి బార్డరు బ్లూ వచ్చింది కదా, బ్లూ బ్లౌజ్ వస్తుందని లేదు.
బ్లూ బ్లౌజ్ రాదు.
సో దీనికి కంపల్సరీగా కాంట్రాస్ట్ కలరే వస్తుంది అనమాట.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి హాఫ్ హాఫ్ అండి ఇది.
ఓకే.
ఇది హాఫ్ హాఫ్ శారీ, ఇది జాయింట్ కాదు, ప్రింటింగ్ ఇది ప్రింట్ అంతేగాని ప్రింటింగ్ ఇంకో సపరేట్ ప్రింట్ అనమాట.
ఆహాహా! హాఫ్ అంటే లంగా ఓనీ టైపు ప్రింట్ అక్కడ వరకు వచ్చి ఆగిపోయింది. ఓకే. ఓకే.
మోడల్స్ అంతే.
ఆహాహా!
ఈ దీనిలో వచ్చేసరికి ఏంటంటే blouse image blouse అలా రకరకాలు ఇస్తుంటాడు.
Okay. Okay. Super.
ప్రైస్ పరంగా ఏంటంటే మనకి డెడ్ చీప్ కాబట్టి రేట్ పరంగా ఆలోచించక్కర్లేదు.
ఓకే.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో black and red colour combination. Blouse అయితే జిమ్మిచ్చు బ్లౌజ్.
జిమిచ్చి పీస్, జిమిచ్చి బ్లౌజ్.
సో మీరు అది యూస్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకోవచ్చు.
ఏంటి బ్లౌజ్
అండ్ మరొక డిఫరెంట్ డిజైన్. ఓకే
ఇది క్రేప్ ఇచ్చాడు, శారీ వేసి క్రేప్.
ఓకే ఆహా,
ఏ శారీ ఇది వచ్చేసరికి fabric georgette fabric Blouse ఇది.
nice, super. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. Next beautiful design, balls design type వచ్చింది బ్లౌజ్.
నేను బ్లౌజ్ మళ్ళీ బ్లౌజ్ రెడీ ఇచ్చాడు.
ఓకే,
చెప్పలేము ఒక్కోసారి
ఒక్కొక్కసారి ఏమో బోర్డర్ కలర్ వస్తుందండి, ఒక్కొక్కటి అయితే మాత్రం కంప్లీట్ కాంట్రాస్ట్లో వస్తుంది.
డిజైన్ మోడల్ చేస్తాడు.
అండ్ అలాగే ఇప్పుడు ట్రెండ్లో ఉన్నటువంటి జిమిచూ ఫ్యాబ్రిక్ కూడా వచ్చిందనమాట.
ఇది
లైక్ ఇదంతా ఏమనొచ్చు అంటే ఫ్యాక్టరీ క్లియరెన్స్ సేల్ అనొచ్చు అనమాట, ఆ టైప్లో అండి ఇది అయితే మాత్రం.
ఇది ఫ్యాక్టరీ
ఓకే, ఇది మంచి yellow colour combination, different design వస్తుంది, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఇది వస్తుంది blouse.
Okay,
అంటే ప్యాచ్ రెడ్ ప్యాచ్ ఇస్తాడు.
ఓకే, నైస్.
ఇది జిమ్మిచ్చి పీస్ ఇస్తాడు.
ఓకే,
అంటే ఈ క్రీమ్ కలర్ తగ్గట్టు పీస్ ఇస్తాడు అన్నమాట.
ఆహాహా. నెక్స్ట్ ఇది మంచి red colour and black colour combination, super. And మరొక సీక్వెన్స్ వర్క్స్తో చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ప్రైస్ అయితే రీజనబుల్ కాస్ట్ అండి, రెగ్యులర్ వేర్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే, నైస్.
దీనికి ఏంటంటే యాక్చువల్గా ఆ ఫ్లవర్ కలర్ వచ్చేస్తుంది, కింద ఏదైతే కలర్ ఉందో అది ఇస్తాడు బ్లౌజ్.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు లైక్ బ్రష్ పెయింటింగ్ అనేది వచ్చింది. Okay, nice.
దీనికి వచ్చేసరికి blouse Jimmy Choo blouse
Okay, and మరొకటి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకు లైక్ లంగా ఓణి టైప్ అండి, లంగా ఓణి టైప్ ఈ శారీ కూడా.
హాఫ్ ఆఫ్ వస్తుంది. ఇంకో టైప్ ఇది కింద శారీ అనేది.
ఓకే, ఆహా, గ్రీనే, నైస్.
ఈ శారీ వచ్చేసరికి సేమ్. ఇది వచ్చేసరికి రెడ్ శారీ వేరు అసలు చేసుకోవచ్చు.
నిజంగా అలా కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చండి. రెండు చీరలు తీసుకొని అది సగం ఇది సగం ప్యాచ్ లాగా వేసేసుకున్నా కూడా డిఫరెంట్ లుక్ అన్నమాట.
అవును,
నిజంగా ఈ సారీ ఆ సారీ కలిస్తే నిజంగా లంగా ఓణికి భలే మ్యాచ్ అయింది ఈ శారీ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. ప్రతి దానికి కూడా అమెరికన్ స్టోన్స్ ఉన్నాయి పళ్ళు పాటలో. నైస్. బ్లౌజ్ అయితే కొన్నిటికేమో బెనారస్ టైప్లో, లేకపోతే జార్జెట్, అండ్ అలాగే కొన్నిటికేమో జిమిచ్చు టైప్లో వచ్చాయి. సూపర్ ఉంది శారీ అయితే. పళ్ళు పెద్ద పళ్ళు వచ్చింది, sky blue colour combination, nice.
మంచి రెడ్ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో డిజైన్ అయితే సూపర్. ఇది రెడ్కి గ్రీన్ కలర్తో లైక్ షిబోరి ప్యాటర్న్ టైప్ టైప్లో వచ్చిందనమాట. నైస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ కూడా. సో వీడియో మీరు లాస్ట్ వరకు చూడకుండా మీరు చూస్తే మాత్రం
యాక్చువల్గా అనేది ఏమన్నా మన గిఫ్ట్ పర్పస్ మాత్రం బాగుంటుంది.
అంటే ఇంట్లో ఇది మేడ్ ఇట్లా పని వాళ్ళు ఉంటారు కదండి, అట్లా పెట్టుబడిగా పెట్టేదానికి కూడా ఏంటంటే బాగుంటుంది.
అంటే కొంచెం యాక్చువల్గా ఏంటంటే కాన్సెప్ట్ ఇప్పుడు లేదా ఈ ఐటమ్స్ ఉన్నాయి, ఈ పీస్ మనం దాన్ని వాడచ్చు.
అవును,
ఈ పర్పస్ ఏంటంటే దీనికి డిజైన్ మోడల్ చేసుకోవచ్చు, బ్రాసే కాబట్టి.
బ్రాసో టైప్ వచ్చింది ఇది. ఓకే
ఇప్పుడు ఈ జార్జెట్ ఉంది, జార్జెట్ ఫ్యాబ్రిక్, ఈ బ్లౌజ్ క్రేప్ ఇస్తాడు.
ఓకే నైస్.
ఇది జార్జెట్,
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, సూపర్.
హెచ్ మెరూన్ వస్తుంది,
ఓకే, మరొక డిఫరెంట్ డిజైన్ అండి, సూపర్.
బ్లౌజ్ జిమ్మిచ్చి ఇస్తాడు.
ఓకే నైస్. ఇది చెక్స్ ప్యాటర్న్ టైప్ వచ్చింది, pink colour combination with blouse మనకు కాంట్రాస్ట్ కలర్తో. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, sea green colour combination with beautiful look అండి, చాలా బాగుంది. అందుకే మీకు ఇవన్నీ కూడా ఏంటంటే డైలీ వేర్ పర్పస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి హ్యాపీగా. చాలా బాగుంది ఇది కూడా. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ అలాగే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అసలు నేను ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుందండి. అలా కాకుండా మీరు ఏదేదో స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఏం చెప్పానో మీకు తెలియదు కాబట్టి కొంచెం ప్లీజ్ ఈ వీడియో అయితే మాత్రం లాస్ట్ వరకు చూడండి.
ఏమవుతుందంటే ఇప్పుడు లాస్ట్ టైం మనం కట్ శారీస్ ఇచ్చాం, లక్ష్మీపతి కట్ శారీస్ అని చెప్పి అన్నప్పుడు ఫుల్ శారీ అనుకుంటే ఛాన్స్ లేదు కదా, వీడియో చూడకపోతే సరిగా చూడకపోతే ఫుల్ శారీ కదా అనుకుంటుంది.
కరెక్ట్ కాదు, ఆ వీడియో చూడకపోతే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. సో ఏంటంటే లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది క్లియర్గా మీకు. మరొక డిజైన్ అండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. కొన్ని బ్లౌజెస్ అయితే షార్ట్ ఉన్నాయండి. సో మీరు యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే కస్టమైజేషన్కి అట్లా వాటికి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వైలెట్ షేడ్ అండి, ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్గా. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. సో ప్రతి శారీకి పళ్ళులో వచ్చేసరికి మనకి లైక్ చక్కగా అమెరికన్ స్టోన్స్తో వచ్చిందండి. ఇది స్మాల్ చెక్స్తో pink colour combination. Nice. Blouse అయితే మనకు డిఫరెంట్గా ఇలా బ్లూ కలర్తో ప్యారప్ అయింది చూడండి.
blouse వచ్చేసరికి డిఫరెంట్ వస్తుంది, బ్లూ కలర్ వస్తుంది.
అండ్ మరొక beautiful parrot green colour combination, flower pattern కూడా చాలా డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ అండి sky blue colour combination, nice. And మరొక డిఫరెంట్ డిజైన్ అండి, నైస్. ఓకే ఓకే మరొక డిఫరెంట్ కలర్, బ్లౌజ్ ఇలా. అండ్ ఈ డిజైన్ కూడా super design, light violet shade వస్తుంది. శారీ రెగ్యులర్ వేర్ పర్పస్కి కూడా బాగుంటాయండి, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. పళ్ళు అయితే మాత్రం ఇలా మనకు చాలా బాగుంది పళ్ళు కూడా. ఓకే, మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
సరే, అవుట్ కట్ అంటే అవుట్ కట్ అంటారు దీన్ని. కాస్ట్ పరంగా చూసేదండి మనకి ఎవరన్నా ఇవ్వడానికి మాత్రం మంచి లుక్ వస్తాయి. క్రేప్ కానీ జార్జెట్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే, ఆహా, మరొక డిఫరెంట్ ప్యాటర్న్, నైస్. ఓకే
ఇలా వస్తుంది. ఇది పళ్ళు పాటలు వస్తుంది.
okay and మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. Okay okay next design. So నచ్చిన శారీస్ ఏదైతే ఉందో మీరు కంపల్సరీ ఫోర్ తీసుకోవాలి కాబట్టి నచ్చిన శారీస్ని చక్కగా మీరు సెలెక్ట్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ కూడా చేయండి. టిక్ మార్క్ చేసిన తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదా కనుక్కున్న తర్వాత అవైలబిలిటీ ఉంటే నెక్స్ట్ మీరు పేమెంట్ అనేది చేయొచ్చండి. సో అసలు ఈ కాస్ట్లు అయితే ఎప్పుడు కూడా రావు, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు కలెక్షన్ అనేది. నైస్. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఎక్కువ జిమ్మిచ్చినే పీసెస్ ఇచ్చాడు.
అవును, ప్రతి అవును ఇప్పుడు ట్రెండ్లో ఉన్నటువంటి బ్లౌజెస్.
ఇప్పుడు ట్రెండ్ నడుస్తుంది కాబట్టి జిమ్మిచ్చి పీసెస్ ఇస్తున్నాడు.
అవును, మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
ఇది క్రేప్
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. పళ్ళు పాటలు ప్రతి దానికి అండి, ప్రతి సారీకి కూడా చక్కగా మనకు అమెరికన్ స్టోన్స్ అయితే వచ్చాయి. ఈ డిజైన్ కూడా చూడండి, సూపర్ ఉందండి. Okay, next design.
Okay, next beautiful colour. Nice.
ఈ బార్డర్ ప్యాచే బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఈ ఫ్లవర్ కలర్ ఇచ్చాడు అనమాట బ్లౌజ్ వచ్చి.
బ్లౌజ్ అనేది.
మీకు షేడింగ్ పీసే ఇస్తాడు అనమాట.
ఓకే, మరొక డిజైన్ అండి. కలర్స్ కూడా మనకు మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. నైస్. మరొక డిఫరెంట్ ప్యాటర్న్. ఓకే, అలా సారీ అంతా కూడా మంచి పేస్టల్ షేడ్ వచ్చిందండి. అండ్ మరొక డిజైన్ అండి. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్. ఇది లైక్ మనకు షిబోరి ప్యాటర్న్ టైప్లో వచ్చిందండి.
ఏ సరిగ్గా ఫ్యాబ్రిక్ క్రేప్ వచ్చింది.
క్రేప్ వస్తుంది. ఓకే, ఇది బ్రాసో టైప్ వస్తుంది. ఓకే, కాంట్రాస్ట్తో.
బ్లౌజ్ ఏంటంటే కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే, మరొక డిజైన్. సో స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తర్వాత మీకు ఈ కాస్ట్లో రావడం అంటే పాసిబుల్ కాదనమాట. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కంపల్సరీగా మీరు ఫోర్ అయితే తీసుకోవాలండి. ఇవన్నీ కూడా పెట్టుబడికి లేకపోతే డైలీ వేర్ పర్పస్కి బాగుంటాయి. చాలా వరకు వీటిలో జార్జెట్ అండ్ అలాగే క్రేపు, మనకు బ్రాస్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది ఐటమ్ అయితే. అండ్ మరొక డిజైన్ అండి. నైస్ నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి పీస్ ప్లెయిన్ పీస్ ఇస్తాడు.
ఓకే
దీంట్లోనే జార్జెట్ క్లాత్ ఇది
ఓకే, పళ్ళు ఇలా.
పళ్ళులో వస్తుంది. శారీ స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే,
కాంట్రాస్ట్ మీకు ప్యాచ్ పీసే బ్లౌజ్ ఇస్తాడు.
ఆహా, ఓకే. సో మీరు అలా బ్లౌజ్ కాదు ఏదైనా డిఫరెంట్గా మీరు ప్యారప్ చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది కలెక్షన్.
ఈ ఫీల్ అనేది హెవీ క్వాలిటీ ఇస్తాడు.
ఓకే
సే ప్రైస్ ఏదైనా ఒకటే రేట్ వస్తుంది.
ఓకే, మరొక pastel colour. Next red and yellow colour కాంబినేషన్లో బాగుంది ఈ శారీ. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఓకే,
ఇది జాయింట్ కాదు, ప్రింటే.
అవును, sea green colour combination with leaf pattern design వస్తుంది. నైస్. మరొక డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగుంది, లైట్ పేస్టల్ కలర్స్తో. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి, నేను మరలా చెప్తున్నాను, చూసిన వెంటనే ప్లేస్ చేసుకోండి ఆర్డర్ని. ఇది black and red colour combination అండి.
జిమ్మిచ్చి పీస్ ఇస్తాడు,
జిమిచూ పీస్ ఎక్కువ శాతం బ్లౌజెస్ అదే వచ్చిందండి. జిమిచూ ఇప్పుడు చాలా మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదా, అవి బ్లౌజెస్ వచ్చాయి. ఇది మనకు టూ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్కి కూడా వర్క్ వస్తుంది.
డబల్ కలర్.
ఓకే, డైలీ వేర్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చండి. కొంచెం విలేజెస్లో ఏంటంటే వర్క్కి వెళ్ళేదానికి కొంచెం లో కాస్ట్లో అయితేనే మనకు తక్కువలా అట్లా ఉంటుంది కాబట్టి తీసేసుకోవచ్చు ఈ విధంగా అండి.
ఇది పార్ట్లీ స్టైల్ వస్తుంది, Party style piece Jimmy Choo piece వస్తుంది.
okay, నైస్. సో ఏదైనా ప్లౌ ప్లెయిన్గా ఉన్న బ్లౌజ్ ఏది వేసినా కూడా బాగుంటుంది ఈ శారీస్.
దీనికి జిమ్మిచ్చి వస్తుంది.
ఓకే, మరొకటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో ఈ వీడియోలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటి సార్?
ఇది fabric fancy sari, fancy fabric అండి, ఫాయిల్ ప్రింట్.
ఓకే, కలర్ అయితే మోస్ట్ ట్రెండింగ్ కలర్ అనమాట, ఫాయిల్ ప్రింట్.
ప్రస్తుతం ట్రెండింగ్ కలర్ చూడడానికి మన పట్టు లుక్ వస్తుంది అన్నమాట.
ఓకే, దూరం నుంచి నిజంగా పట్టు లుక్ ఉందండి, బట్ మన దగ్గరికి వెళ్తేనే ఫాయిల్ ప్రింట్ అనేది అర్థమవుతుంది.
పట్టు లుక్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ వస్తుంది, ఫాయిల్ ప్రింట్ వస్తుంది,
ఓకే, బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్తో ఫాయిల్ ప్రింట్, హీటెడ్ ప్రింట్ అండి, పోదు మనకు.
హీటెడ్ ప్రింట్ వస్తుంది.
ఓకే, ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి four double nine Georgette మీద మోడలింగ్ అనమాట ఇది.
Four double nine rupees. ఆహా,
యాక్చువల్ దీంట్లో ఇది ప్యూర్ వచ్చేసరికి మన కాస్ట్ రేంజ్లో శారీస్ వస్తున్నాయి. అదే కాన్సెప్ట్ ప్రస్తుతం ఫాయిల్ ప్రింట్ అనమాట.
ఓకే, సూపర్ అండి. సో వీటిలో కాంబినేషన్స్ చూద్దాం.
దీంట్లో
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది మనకు పెసర గ్రీన్కి లావెండర్ షేడ్ వచ్చింది.
లెవెన్ షేడ్ బ్లౌజ్ కూడా మంచి లుక్ వస్తుంది.
సూపర్ ఉంది. ఓకే
ఇది బ్లౌజ్, దీనిలో రెడ్ డిష్ వస్తుంది. ఇది
ఓకే,
బ్లౌజ్.
ఆహా, అండ్ ఇది వచ్చేసరికి లావెండర్ డార్క్ షేడ్కి ఇలా. ఓకే
ప్రస్తుతం మనకి ఏంటంటే ఈ డిజైన్ హిట్ డిజైన్ అనమాట.
ఓకే
బాగా హిట్ డిజైన్, ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా సేల్ ఉంది ప్రస్తుతం అప్పట్లో.
ఓకే,
ఫాయిల్ డిజైన్స్ ఇలా వస్తే ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఆహాహా. ఇవి కూడా శ్రావణ మాసం ప్రత్యేకం అండి, పెట్టుబడులకి హ్యాపీ అన్నమాట.
స్పెషల్ ఐటమ్స్.
ఓకే, ఆహా, గడప పసుపుకి tomato colour combination బాగుంది, బాగుంది.
ఇది బ్లౌజ్ tomato red combinations బాగుంటాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్.
రేర్ కాంబినేషన్ చెప్పాలండి. ఫిరోజీ బ్లూకి కూడా మనకు కనకాంబరం షేడ్.
ఈ శారీ ఏంటంటే యాక్చువల్గా వీళ్ళకి శారీ మొత్తం ఇలానే వచ్చేస్తాయి,
ఆహాహా,
నెక్స్ట్ టైప్స్ వస్తుంది.
ఓకే,
పళ్ళు పాటు వచ్చి ఫాయిల్ ప్రింట్ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
చక్కగా బర్డ్స్ డిజైన్ కూడా వచ్చిందండి. ఓకే,
బ్లౌజ్ ఇది. ఈ కలర్ కూడా rare combination, bottle green.
నెక్స్ట్ వచ్చేసరికి mustard yellow and green colour combination. Okay, అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూకి pink colour combination.
స్నా బ్లూ pink Colour వస్తుంది.
ఓకే
కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి, డిఫరెంట్ కాంబినేషన్స్.
ఓకే peacock green అండి.
దీనిలో వచ్చేసరికి పికాక్ బ్లూకి Mango yellow,
Okay, nice yellow colour కాంబినేషన్లో బ్లౌజ్ సూపర్. లైక్ ఇది కూడా మనకు లావెండర్ షేడ్ అండి విత్ ఎల్లో కలర్ కాంబినేషన్లో. కలర్స్ అయితే మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు గ్రే కలర్ అండి.
గ్రే కలర్, చాలా హిట్ కాంబినేషన్ అండి.
దానికి వచ్చేసరికి ఓకే మనకి సంపంగి కలర్ సూపర్ ఉంది.
సంపెంగ్
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నైస్.
స్మితా బ్లూ అంటారు కదా, స్మితా బ్లూకి Pink combination వస్తుంది, foil print.
దానికి pink colour. Okay, blouses కూడా మీకు సపరేట్గా వస్తుంది విత్ డిఫరెంట్ డిజైన్తో ప్యారప్ అవుతుందండి. అండ్ ఇది మనకు wine colour combination with green colour కాంబినేషన్లో మనకు బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి ఈ శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది చాలా బాగుంటుంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉన్నదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బాటిల్ గ్రీన్కి yellow colour combination.
yellow
And మరొక బ్యూటిఫుల్ శారీ అండి. పింక్ పింక్ కలర్కి వచ్చేసరికి blue colour కాంబినేషన్.
నా బ్లూ.
సూపర్ ఉన్నాయండి శారీస్ అనేది. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.